హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక 2 ఫ్రాక్స్ అనేది కుట్టాలి. చాలా రోజులు అయ్యాయి ఇచ్చేసి. 3 ఫ్రాక్స్ ఇచ్చింటే ఆల్రెడీ ఒకటి కుట్టేశానండి. ఒకటి కుట్టేసి ఇచ్చేసాను. ఇది వచ్చేసి రెండోది. ఇంకొకటి కూడా కటింగ్ అనేది చేసేసాను. దీనిలను కుట్టి ఈరోజు అయితే పూర్తి చేయాలి. టైం వచ్చేసి 11 అయిందండి. దీనికి హ్యాండ్స్ అనేది ఇలా అయితే కనుక పెడుతున్నాను చూడండి. చిన్నగా బుట్ట వచ్చేసి ఈ హ్యాండ్స్ చాలా బాగుంటాయి దీనికైతే. ఇంకా బాడీ పార్ట్ అనేది కుట్టలేదండి. ఇది కింద వచ్చేసి ఇది ఎక్కువ ఎడల్పు వస్తుందండి. దానికోసమే కుచ్చు పెట్టాలి కదా, చాలా టైం అనేది పడుతూ ఉంటుందని ముందుగా ఈ అంటే కింద భాగం అనేది కుట్టేస్తున్నాను. మనకి కుచ్చు వస్తుంది కదా, ఈ కుచ్చు మట్టుకు అనేది అటువైపు ఇటువైపు కుట్టు వేయాల్సింది అయితే ఉంటుంది. ఆ కుట్టు కోసం అనేది చాలా టైమే పడుతుందండి. ఇది వచ్చేసి సేనింగ్ క్లాత్ అండి. దీన్ని ఏమంటారు, నేను పెద్ద క్లాతుల పేర్లు మనుషుల పేర్లు గుర్తు పెట్టుకోనండి. నాకు బాగా తెలిసినది అవసరమైన విషయాలే గుర్తు పెట్టుకుంటా మ్యాక్సిమం. ఎవరు నమ్మరు క్లాత్, ఈ క్లాత్ పేరు ఏంటి అని అడిగినప్పుడు నాకు తెలియదు అంటేనక, మీరు టైలరింగ్ చేస్తుండి ఏందక్క ఇట్లా చెప్తారు అనేసి అంటారండి. రూల్ ఏం లేదు కదా, టైలరింగ్ చేస్తే అన్నీ నేను తెలుసుకోవాలి. ఈ ఎండల కాలం మిషన్ కుడితే మనిషికి చాలా ప్రాబ్లం వస్తాయండి. ఈ ఎండలు వేడి, ముందేమో వేడి, మిషన్ కుడితే డబల్ వేడిలో అనేది మనిషికి ఎక్కుతుందండి. ఈ వేడికి అబ్బా చెమటలు చూడండి ఎంత ఎక్కువగా కారుతున్నాయో, నా ముఖం అంత వీకపోయింది, చెమటలు కారిపోతూ ఉన్నాయండి. టైలరింగ్ చేసుకుంటున్నాము, కొన్ని రోజులు కుడతాము, కొన్ని రోజులు కుట్టము అనేది అయితే ఏమీ ఉండదండి. ఇప్పుడు మనకు ఎండల కాలం కదా, ఈ 2 నాళ్ళు మానుకొని తర్వాత కుడదాము అనుకున్నాం అనుకోండి, మనం కాడ కుట్టించుకునే కస్టమర్స్ ఉంటారు కదండి, వాళ్ళు వేరే దగ్గరికి పోయి కుట్టించుకుంటారు, ఇంకా అక్కడనే కుట్టించుకుంటారు, మన దగ్గరికి తిరిగి అనేది రారండి. వచ్చే కస్టమర్స్ను మనము పోగొట్టుకోకూడదు. వాళ్ళకనేది మనం ఎండల కాలం కావచ్చు ఏం కావచ్చు కుట్టి ఇవ్వాల్సింది అయితే ఉంటుంది. ఇంకా డైలీ వచ్చే కస్టమర్స్ ఒకరోజు వచ్చేసి అర్జెంటుగా కావాలి అక్కన్నా కూడా వాళ్ళకి కుట్టియాల్సింది. ఎందుకంటే మన దగ్గరనే కుట్టించుకునే వాళ్ళను మనము లేదు కుట్టము కాదు కూడదు అనేది కానకూడదు. ఈ డ్రెస్సులు చాలా రోజులు అయిపోయింది. ఇది వచ్చేసి రెండో వారము మూడో వారము అయిపోయింది డ్రెస్సులు ఇచ్చేసి నాకు. 15 రోజులు 10 రోజులు గడిచినట్టుంది.
అలాగనే పెట్టుకోవడం ఎందుకని ముందుగా అనేది వీళ్ళది ఒక డ్రెస్ కుట్టించానండి. ఆ డ్రెస్ కుట్టిన తర్వాతనే ఇది అనేది మొదలు పెట్టాను. ఆ పాప రెడీమేడ్ డ్రెస్ అనేది ఆల్తీకి ఇచ్చింది. ఆల్తీకి ఇచ్చింది కదా, ఆ డ్రెస్సు మనకు మనం కుట్టే డ్రెస్సులోనే చాలా డిఫరెంట్ అనేది ఉంటాయి కదండి. దాని ప్రకారమే కుట్టడం ఎందుకని నేను నా ఊరికే పొడుగుకు మాత్రమే ఆ డ్రెస్ తీసుకున్నాను. ఆ పిల్ల పొడుగుకు మాత్రమే మొత్తం నా ప్రకారం అనేది డ్రెస్ కుట్టించేసాను. కుట్టించిన తర్వాత ఆ డ్రెస్ వేసుకొని చూడమ్మా, ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం ఉన్నా మనం తర్వాత చూడొచ్చు అని చెప్పాను. చెప్తే పాప సరే అక్క అనేసి అయితే వేసుకొని చూసి బాగుందక్క, ఇంకా దీని ప్రకారం అంటే మొత్తం కుట్టేసేయలే అనేసి చెప్పింది. ఇంకా చెప్పిన ముంచి అనేది మొదలు పెట్టేశాను. బాగానే అంటే మనం కుట్టిన డ్రెస్ బాగుంది, కానీ కొంచెం ఆ పాపకు లూజ్ అయిపోయింది. లూజ్ అయింది కనుక దాన్ని సరి చేసేసి ఇచ్చాను. వెనకమటి ఇచ్చానండి. సరి చేసి ఇచ్చినప్పుడు ఆ పాప సర్లే అక్క ఇంకా సరిపోయింది, సేమ్ దీని ప్రకారం అంటే కుట్టేసేయమని చెప్పిందండి. లైనింగ్ వీళ్ళు కొంచెం డిఫరెంట్ అనేది తెచ్చుకున్నారండి. కొద్దిగా డిఫరెంట్ అయితే కనుక ఉంది. ఇది వచ్చేసి జిమ్మిచి క్లాత్ అంటారు కదండి, ఆ జిమ్మిచి క్లాత్లో వీళ్ళు ఇదండి షైనింగ్ క్లాత్ లైనింగ్ అనేది వేశారు, తెచ్చుకున్నారు. ఇంకా నేను అదే వేశాను. మ్యాక్సిమం నేను జిమ్మిచి క్లాత్లో అయితే షైనింగ్ లైనింగ్ అయితే కనుక ఏ డ్రెస్కు అనేది వేయలేదండి. మనము చాలా మటుకే కుట్టాము జిమ్మిచివి, కానీ ఏదానికి వేయలేదు, అవసరం రాదండి నాకు తెలిసినంతలో అయితే కనుక. ఎందుకు అనిపించింది. ఇంతేనండి, ఇదైతే కనుక రెడీ అయిపోయింది. ఇది నడుము చూడండి, కింద అనేది చాలా బాగా కనిపిస్తూ ఉంది చూడండి. ఇలా కుచ్చు అనేది పెట్టేశాను. ఈ కుచ్చు కూడా పెట్టడానికి ఈ క్లాత్ ఉందంటే స్ట్రైట్గా అస్సలు కట్ చేయడానికి రాదండి, తల నొప్పి వస్తుంది దీన్ని కట్ చేసే లోపల. కస్టమర్స్ ఏమంటారంటే, ఏందక్క కుట్టడం అందంగా కుట్టావు, సొట్టలు బిట్టలు కుట్టేసావు అంటారు. స్ట్రైట్గా అస్సలు రాదండి, ఎంత కట్ చేద్దాం అనుకున్నా కానీ ఇదైతే ఇంకా తలనొప్పి. కానీ ఇది మటుకు చాలా మటుకు బాగానే వచ్చేసింది. ఇంకా చూడండి, ఇది కిందకి మన ఏమంటారు నడుము దగ్గరికి అండి. హ్యాండ్స్ అయితే చెప్పాను కదా, ఇవి హ్యాండ్స్. ఇది బాడీ పార్ట్ అండి. ఈ బాడీ పార్ట్ అనేది ఇంకా నేను కుట్టలేదు, ఇంకా కుట్టలేదు. ఈ బాడీ పార్ట్ అనేది కుట్టేసామంటే ఈ డ్రెస్ అనేది పూర్తవుతుంది. చూడాలి, ఈరోజు ఒకటి రేపు ఒకటన్నా కుట్టాలి, లేదా ఇప్పుడే కుట్టాలి. ఇప్పటికే ముఖం అనేది వీక్కపోయిందండి ఒక 6 గంటలకి అనేది.
ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా బాడీ పార్ట్ అనేది కుట్టేద్దాము. బాడీ పార్ట్ కూడా పెద్దగా మనకు హెవీగా అయితే కనుక ఏమీ లేదండి, నార్మల్గానే. ఇవి కుట్టడము చాలా తొందరగా అయిపోతాయి అనుకుంటాం కానీ అండి, కొంచెం అనేది టైం అయితే కనుక పడతాయండి. టైం ఎందుకు పడతాయంటే ఇవి చూడండి అట్లా కుచ్చు పెట్టేటివి టైం ఎక్కువగా పడతాయి. నార్మల్గా ఉంటాయి చూడండి, కుచ్చు లేకుండా ఊరికి అంబ్రిల్లా కటింగ్ కింద జిగ్జాగ్ చేసేసేది అయితే కనుక చాలా ఈజీ అండి, తొందరగానే అయిపోతాయి. క్లాత్ను కొంచెం ఎక్కువగా తీసుకుంటానండి నేను ఇలాంటి డ్రెస్సులకు. క్లాత్ కొంచెం ఎక్కువగా తీసుకొని కుట్టిన తర్వాత నేను మిగతా క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ మొత్తాన్ని అనేది తీసేస్తాను. ఈ క్లాత్కు ఈ క్లాత్కు అసలు పొత్తికే లేదండి, ఎందుకో వేరుగా తెచ్చుకున్నారు, అంటే ఇదే ఉందని తెచ్చుకున్నారో ఏమో. కానీ డిఫరెంట్గా అనేది కలర్ అయితే డిఫరెంట్గా కనిపిస్తుందండి. ఏం కోడిగుడ్లో పోనాయనా. ఈ డ్రెస్ను పూర్తి అయిపోయిన తర్వాత నేను షార్ట్ వీడియో చేసి అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి, చూడండి డ్రెస్ అనేది. కొంతమందికి కొన్ని రకాల డ్రెస్సులు నచ్చుతాయండి, కొంతమందికి అస్సలు నచ్చవు. మనం ఎంత బాగా కుట్టినా కానీ పేర్లు పెడుతూనే ఉంటారు, ఎందుకో మరి నాకైతే నాకు అస్సలు అర్థం కాదండి. ఇది కుట్టిన తర్వాత మనకు ఇలా డాట్స్ అయితే కనుక గ్యారెంటీగా పెట్టుకోవాలండి. డాట్స్ పెట్టుకోకుంటే సరిగా అనేది రాదు మేడ.